మనం ఐరన్ ఏ విధంగా చేయాలనేది మీకు సింపుల్ స్టెప్స్లో చూపించడానికి మీకు వీడియో చేస్తున్నా. ఫస్ట్ మనం ఐరన్ చేయడానికి ఇలాగా స్క్వేర్ టైప్లో మనకి దీనిలో ఇలాగా షర్ట్కి సరిపోయే స్పేస్ ఉన్నటువంటి టేబుల్ తీసుకోవాలి. అలాగే ఐరన్ బాక్స్, ఐరన్ బాక్స్ కింద వెయిట్ అన్నది తీసుకోవాలి. వెయిట్ అన్నది తీసుకుని దీన్ని మనం కాటన్కి ఇదైతే దీనికి ఎయిటీ పర్సెంట్లో పెట్టుకోవాలి దీన్ని. This is cotton shirt. Cotton షర్ట్ని చేయడానికి ముందు మనం దీన్ని వెట్ చేసుకోవాలి. వెట్ చేసుకోవడానికి నేను ఫస్ట్ వాటర్ కొట్టాలి. ఇలా స్ప్రే బాటిల్ తీసుకుని దానిలో వాటర్ పోసుకుని ఇలా వెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం కాలర్ తీసుకోవాలి. కాలర్ తీసుకుని కాలర్ నీట్గా ఫస్ట్ కాలర్ చేసుకోవాలి. కాలర్ చేసుకుని దీన్ని ఇలా రివర్స్ చేయాలి. ఇలా రివర్స్ చేసిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్ తీసుకోవాలి. మనం హ్యాండ్ హ్యాండ్ మనకి ఆల్రెడీ ఫోల్డింగ్ ఉంటుంది, కనబడుతుంటుంది మనకి. ఇది ఆల్రెడీ ఫోల్డింగ్ ఉంది కాబట్టి దీన్ని ఫోల్డింగ్ ఇలా తీసుకుని మనం హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. హ్యాండ్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ వరకు మనం ఆల్రెడీ ఇది వెట్ చేసి ఉంచాం కాబట్టి నీట్గా మనకి తడి ఉన్న మూల ఐరన్ నీట్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ సెకండ్ సైడ్కి రావాలి. సెకండ్ సైడ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇది సెకండ్ చేసుకోవాలి. ఇలాగ ఒక హ్యాండ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్, ఇలా నెక్స్ట్ హ్యాండ్ కూడా ఎడ్జ్ని ఇలా నీట్గా పెట్టుకుని సెకండ్ హ్యాండ్ కూడా అలా చేసుకోవాలి. మన కాటన్ కాబట్టి ఇది ఇలా ఎయిటీ పర్సెంట్లో పెట్టుకుంటే అంటే ఈ ఐరన్ బాక్స్కి ఇలా సరిపోద్ది. మీరు చేసే ఐరన్ బాక్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది ఇది. నెక్స్ట్ హ్యాండ్ ఒకసారి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ హ్యాండ్ సెకండ్. మనం సులువుగా అయిపోవడానికి దీనికి ఏంటంటే మనం బటన్స్ పెట్టుకుంటే మనకి ఇస్త్రీ నీట్గా వస్తుంది. దీని విధంగా ఫస్ట్ బటన్ పెట్టాలి. ఫస్ట్ బటన్ పెట్టిన తర్వాత మిడిల్ బటన్ పెట్టాలి. లేకపోతే ముందే మనం ఇలా బటన్స్ పెట్టించేసుకున్నా పర్వాలేదు, ముందే పెట్టించేసుకోండి. ఇలా మిడిల్ బటన్ పెట్టాలి. త్రీ బటన్స్ ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఇలా స్ట్రైట్ చేసుకుని మనం బ్యాక్ సైడ్ లూజ్ చేసాం. ఇలా దీన్ని ఫోల్డ్ చేసుకుని నీట్గా దీన్ని టేబుల్కి సరిపోయేలా నీట్గా సర్దుకుని ఫస్ట్ బ్యాక్ సైడ్ ఇలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఐరన్ ఈజీగా అయిపోద్ది అన్నమాట. ఇది వెయిట్ ఉన్న బాక్స్ కాబట్టి మనం మరీ ఫాస్ట్గా కాకుండా కొద్దిగా లైట్గా స్లోగా తిప్పుతూ ఇలా హీట్ ఓవరాల్గా టచ్ అయ్యేలాగా ఇలా నీట్గా బ్యాక్ సైడ్ ఫస్ట్ చేసుకుని దీన్ని డైరెక్ట్గా మనం ఫోల్డింగ్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఫోల్డింగ్కి నెక్స్ట్ ఇలాగా మనం ఫస్ట్ ఫోల్డ్కి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ ఫోల్డ్ ఈ గ్యాప్ చూసుకోవాలి. ఇక్కడ ఇలా ఈ మాత్రం గ్యాప్ ఉండేలాగా ఇలా పెట్టుకుని ఫస్ట్ ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. ఫస్ట్ ఫోల్డ్ ఇలా చేసుకుని ఇలా చేసిన తర్వాత హ్యాండ్ ఫోల్డింగ్ హ్యాండ్ ఫోల్డింగ్ నీట్గా ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టుకుని అనదర్ టైం మనం ఇలాగా నీట్గా సెకండ్ ఫోల్డింగ్ ఇది చేసుకున్న తర్వాత ఇక్కడ చూసాం కదా, ఇలాగ జస్ట్ ఈ మాత్రం గ్యాప్ వచ్చేలాగా ఇది ఇలా ఫోల్డ్ చేసుకుని ఇది నెక్స్ట్ ఫోల్డింగ్. నెక్స్ట్ ఫోల్డింగ్కి వెళ్ళి దీన్ని కూడా ఇలాగా నీట్గా చేసి మరీ ఫాస్ట్గా కాకుండా స్లోగా చేస్తే ఇది మనకి ఇది అయిపోయిన తర్వాత next hand fold hand fold కూడా నీట్గా చేసుకుని ఇది ఒక సెటప్ అయిపోయింది. అయిపోయిన తర్వాత జస్ట్ దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసి ఇక్కడ ముందు ఇస్త్రీ చేయలేదు కదా, ఇంకా డైరెక్ట్ డైరెక్ట్ ఇస్త్రీ అన్నమాట. దీన్ని ఇక్కడ కొద్దిగా మనం ప్రెస్ చేసినా పర్వాలేదు, ఇలాగా ఐరన్ బాక్స్ని కొద్దిగా ప్రెస్ చేస్తూ కొద్దిగా ప్రెజర్ ఇస్తే దీని మీద ఐరన్ చాలా నీట్గా వస్తుంది. ఇది ఫస్ట్. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇలా ఫోల్డ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దీన్ని ఇలా నీట్గా ఇక్కడ చేసుకున్న తర్వాత ఈ సైడ్ ఫోల్డింగ్స్కి ఇలాగా కర్వింగ్ తిప్పాలన్నమాట. అలాగే ఇటు ఇలా అయిపోయిన తర్వాత నాచెస్ నాచెస్ అది కాలర్ ఉంది కదా, కాలర్ని ఎలా ఆల్రెడీ ముందు చేసుకుని ఉంచుకున్నాం కాబట్టి దీని అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని దీన్ని ఇలాగా సెట్ అయ్యేలా చూసుకుని దీన్ని ఒక ఫోల్డ్కి అయ్యేది, దీన్ని ఇంకో ఫోల్డ్. మనకి ఇలా ఈజీగా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్లో ఒక షర్ట్ని మనమే నీట్గా ఇస్త్రీ చేసుకోవచ్చు అన్నమాట. ఎస్, ఇది ఫ్రెండ్స్ మనం దీన్ని తయారు చేసుకుని ఇస్త్రీ చేసే విధానం ఇది. మీకు ఇది నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.